Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగుల మే నెల జీతాల బిల్లులు చేయుటకు కొత్తగా వచ్చిన మార్పులు. ఇలా చేయకపోతే ఈ నెల జీతం నిలిపివేయబడుతుంది. ఇలా చెక్ చేసుకోండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, regular payroll will be enabled between the dates 17th to 25 in the month. Regular salary bills చేసుకోవడానికి 17వ తారీఖు నుంచి అయితే మనకి సైట్ ఓపెన్ అయినట్టుగా ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. అయితే ఈ నెల జీతాల బిల్లు చేసేటప్పుడు కొన్ని మార్పులు అయితే గమనించాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ముందుగా సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ని ప్రతి ఉద్యోగికి సంబంధించి డీడీఓలు యాడ్ చేయాల్సి ఉంటుంది. To the effect that annual verification of service with local records in respect of all the incumbents has been completed for the year ending 31st March, whose pay is drawn in the full for the month of May 2024, paid in June 2024 as per the article number 325 of AP Financial Code Volume 1 అని ఈ విధంగా ఒక ప్రతి ఉద్యోగికి సంబంధించి సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అయితే డిడిఓస్ తమ సిగ్నేచర్తో పాటు దాన్ని వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మరొక సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఉద్యోగికి సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. డిడిఓ పరిధిలోని అందరు ఉద్యోగుల హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తయితేనే మే నెల జీతాల బిల్లు ఓపెన్ అవుతుంది. లేకపోతే జీతాల బిల్లు అనేది ఓపెన్ కాదు. దానికి సంబంధించినటువంటి ఇమేజ్ని అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. Submit employee Aadhaar house holding data mapping అని చూస్తూ ఉన్నాం, ఐడి మ్యాపింగ్. అయితే ఇక్కడ మే నెల 2025 జీతాలకు సంబంధించి అందరికీ ఎవరికైతే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవ్వలేదో వారు తప్పనిసరిగా మ్యాపింగ్ చేసుకోవాలి. లేనిచో వాళ్ళని మాత్రమే ఎక్స్క్లూడ్ చేసి మిగతా వారికి, అప్డేట్ అయిన వారికి జీతాల బిల్లు చేయబడుతుంది, మిగతా వారికి నిలిపివేయబడుతుంది. అయితే ఉద్యోగులు ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ స్క్రీన్ మీద, ఈ స్క్రీన్ సహాయంతో, అంటే ఈ లింక్ సహాయంతో తమ డేటా అనేది అప్డేట్ చేయబడిందా లేదా అనేటువంటి సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. Okay friends, thank you, thank you for watching my videos.